నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది చైత్రమాసం. చైత్రమాసంలో మనం విశ్వావసు నామ సంవత్సరంలో చైత్రమాసంలో ఉగాది పండుగ జరుపుకున్నాం. తర్వాత శ్రీరామనవమి రాబోతోంది. రేపు ఆదివారం ఆరవ తేదీ శ్రీరామనవమి పండుగ. శ్రీరాముడు పుట్టినటువంటి రోజు అంటే చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి తిథి రోజు పునర్వసు నక్షత్రంలో స్వామి జన్మించాడు. శ్రీరాముడు అంటేనే లోకాభిరాముడు, రణరంగధీరుడు. అంటే మనకి ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శప్రాయంగా నిలబడినటువంటి వ్యక్తి. అంటే ఒక కుటుంబంలో అన్ని బంధాలు కూడా, అంటే భార్యాభర్తలు, అన్నదమ్ములు, తల్లి బిడ్డలు ఏ విధంగా ఉండాలి అనేటటువంటి అన్ని బంధాలను మనకు రామాయణం తెలియజేస్తుంది. అంతేకాకుండా ఒక రాజు ఒక ప్రాంతాన్ని, ఒక దేశాన్ని ఏ విధంగా పరిపాలించాలి అనేది ఎంత ఓర్పుతో ఎన్నో ఆ ఆటుపోట్లను తట్టుకుంటూ న్యాయయుక్తంగా పరిపాలించినటువంటి వ్యక్తి శ్రీరాముడు. మనం రామ అనేటటువంటి నామంలో చాలా ప్రాధాన్యత కలిగి ఉంది. మనకి అంటే వయసుతో సంబంధం లేకుండా చాలా మంది రామనామాన్ని ప్రతిరోజు జపం చేయడం, అంతేకాకుండా రామకోటిని రాయడం, రామకోటి పుస్తకాలు రాయడం, శ్రీరామ రాస్తూ ఉంటారు. అలా చేయడం వలన చాలా పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా మనకి ఒక మంచి శక్తి అనేది లభిస్తుంది. మనకి ఈ జీవిత అనంతరం కూడా మోక్షం కలుగుతుంది. ఈ శ్రీరామనవమి రోజు ప్రతి వాడలోనూ, మా పట్టణాల్లోనూ, చిన్న చిన్న ఊర్లలో కూడా ఎవరి శక్తికి తగినట్లుగా వారు సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. నిర్వహించి అందరికీ వడపప్పు, పానకం ముఖ్యంగా పెడుతూ ఉంటారు. అంటే మన హిందూ ధర్మం చాలా గొప్పది. ప్రకృతికి అనుగుణంగా స్వామికి నైవేద్యం పెట్టి దానిని మనం ప్రసాదంగా స్వీకరించటం వలన మనకి ఒక మంచి శక్తి కలిగి సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండ ఉంటాము, ఉండాలి అని మన పెద్దలు మనకి వీటిని ఏర్పాటు చేశారు. అంటే సహజంగా ఈ చైత్ర మాసంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి కనుక మనం వడపప్పు, పానకం వీటిని మనం స్వామికి మనం నివేదన చేసి తీసుకోవడం వలన మనకి ఒంటికి చలువ చేస్తుంది. అంటే మనం సహజంగా వండుకుని తింటే అది ఆహారం అంటాం, కానీ ఒక స్వామికి నైవేద్యం చేసినప్పుడు అది ప్రసాదంగా మారుతుంది. ఇంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది. సహజంగా శ్రీరామనవమి రోజు స్వామిని మనం పూజించుకున్నట్లయితే, దర్శనం చేసుకున్నట్లయితే మనకు చాలా మంచి జరుగుతుంది. అంటే ఇప్పుడు ఎవరి వీలుని బట్టి వారు ప్రతిరోజు కానీ, కొన్ని అంటే ఒక ముఖ్యమైనటువంటి రోజుల్లో, లేదంటే వారంలో ఒక రోజు ఒక స్తోత్ర పారాయణ చేయడం కానీ, దేవీ దేవత ఆరాధన చేయడం కానీ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇలా ప్రత్యేకమైనటువంటి దినాలలో మనం దేవుని పూజించుకున్నట్లయితే మనకు ఎక్కువ ఫలితం కలుగుతుంది. కాబట్టి అంటే మనకి పనులు అనేవి ప్రతిరోజు ఉంటూనే ఉంటాయి. కానీ ఈరోజు ప్రత్యేకంగా మనం స్వామిని ఏ విధంగా ఇంట్లో పూజ చేసుకోవాలి, ఈ రామ అనేటటువంటి పదానికి అర్థం ఏంటి, ఈరోజు ఏం శ్లోకాలు చదువుకోవాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మనం శ్రీరామ ప్రతి ఒక్కరికి అంటే స్తోత్ర పారాయణలు అనేవి అందరికీ రావు, చదవడం కొంచెం ఆ తెలిసి ఉంటే చదువుకోగలుగుతారు. చదివి వచ్చినా రాకపోయినా శ్రీరామ శ్రీరామ అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆ అనగలిగినటువంటి ముఖ్యమైనటువంటి తారక మంత్రం. అంతేకాకుండా ఆ జగదీశ్వరుడైనటువంటి ఈశ్వరుడు కూడా ఈ శ్రీరామ అనేటటువంటి నామాన్ని ప్రతిరోజు జపిస్తూ ఉంటారు. శ్రీ అనేది ఆ సంపూర్ణమైనటువంటి శబ్దం. అంతేకాకుండా అమ్మకు సంకేతం. రామ, రామలో రా అంటే రా ప్లస్ ఆ కలిపితే రాకి దీర్ఘమిస్తే రా అవుతుంది. రా అనేది అగ్ని బీజం. ఇది మన యొక్క పాపాలన్నింటినీ నశింపచేస్తుంది. రాలో ఉన్నటువంటి ఆ సూర్య బీజం, ఇది జ్ఞానాన్ని కలుగజేస్తుంది. అంటే మా అనేటటువంటిది చంద్రబీజం, ఇది మనకు మనస్సుకు శాంతిని ఆనందాన్ని కలుగజేస్తుంది. అంటే రామ అనేటటువంటి పదాన్ని మనం ఉచ్చరించినట్లయితే మనలో ఉన్నటువంటి అంటే మనకు వంశపారంపర్యంగానో మనం చేసే కొన్ని పనులను బట్టో మనం పుట్టిన ఘడియలను బట్టే వచ్చేటటువంటి పాపాలన్నీ పోయి మనకి పాప నాశనం జరిగి జ్ఞానం కలుగుతుంది. అంతేకాకుండా మన జీవితానంతరం మోక్షం కలుగుతుంది. అంతేకాకుండా దీనికి ఇంకొక అర్థం కూడా చెప్తారు. ఏంటి అంటే రామ అంటే విష్ణు సహస్రనామాన్ని చదివినటువంటి ఫలితం వస్తుంది. అంటే రామ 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 అని మూడు సార్లు అంటే ఎలాగూ అంటే సంస్కృతంలో రా అనే పదానికి రెండు, మా అనే పదానికి ఐదు సంఖ్య వస్తుంది. అంటే రామ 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 అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు అంటే రెండు ఐదులు పది, పది రెండు ఇరవై, ఇరవై ఐదులు వంద, వంద రెండు రెండు వందలు, రెండు వందల ఐదులు వెయ్యి, ఇలా అన్నమాట. అంటే రామ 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 అని మూడు సార్లు అన్నట్లయితే మనకు సహస్రనామాలు చదివినంత ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకుని అయినా మూడు శ్లోకాలను, రాముల వారికి సంబంధించిన మూడు శ్లోకాలను తప్పకుండా చదువుకోవాలి. ఒకవేళ చదవడం రాకపోతే మనకి ఇప్పుడు నేను చెప్తాను, అది వింటూ అయినా పలకండి. దీన్ని పలకడం వలన మనకి ఉచ్చారణ చేయడం వలన మనకి మనలో ఉన్నటువంటి చాలా దోషాలు పోయి మంచి కలుగుతుంది. ఇవి ఏంటి అనేది చూద్దాం. మొట్టమొదటి శ్లోకం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మళ్ళీ ఒకసారి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రెండవ శ్లోకం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. మళ్ళీ ఒకసారి, రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. మూడవది, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మళ్ళీ ఒకసారి, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ మూడు శ్లోకాల్లో దాగున్నటువంటి అర్థం ఏంటంటే, ఈ ఈ శ్లోకాలను మనం చదువుకున్నట్లయితే మనకు సకల విధాలైనటువంటి పాపాలు పోయి సకల దరిద్రాలు తొలగిపోయి సంపూర్ణమైన ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ రోజున పిల్లల చేత ఒక శ్లోకాన్ని తప్పకుండా మనం చెప్పించాలి. అది ఏంటంటే, దండమొక్కటి నీకు దశరథాత్మజ రామ, రెండు దండములు రామచంద్ర, మూడు జ మూడు దండములు ముల్లోక పూజిత, నాలుగు దండములు నళిన నేత్ర, ఐదు దండములు అమరేంద్ర వందిత, పది దండములు పద్మనాభ, నూరు దండములు నూతిజన పోషణ, వేయి దండములు వేదాంత వేద్య, లక్ష దండములు పక్షీంద్ర వాహన, కోటి దండములు కోమలాంగ, మమ్ము కాపాడి రక్షించు కన్న తండ్రి. అంటే మనం ఒక మన మాటతోనే స్వామికి కోటి దండాలను సమర్పించడం. ఇది ప్రతి పిల్ల అంటే పెద్దవాళ్ళు చదవకూడదని కాదండి, ప్రతి ఒక్కరూ చదవదగినది. అంతేకాకుండా పిల్లల చేత తప్పకుండా చదివించాలి. ఈ రోజున ఆ అంటే మనం సహజంగా ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో ఆ ఇలా కుదరదు అనే మాట వద్దు. వీలైనంత వరకు కూడా ఎక్కడ రామాలయం ఉన్నా కూడా స్వామిని వెళ్ళి దర్శనం చేసుకొని మన శక్తి కొద్దీ కానుకలు స్వామికి నైవేద్యం సమర్పించి నమస్కరించుకొని ప్రదక్షిణాలు చేసి రండి. అంతేకాకుండా చదవడం వచ్చిన వారు తప్పకుండా రామరక్షా స్తోత్రాన్ని కూడా చదువుకోవడం చాలా మంచిది. ఈ రోజున ఇంట్లో మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనం శుచి అయి ఇల్లు శుభ్రం చేసుకుని రంగవల్లికలు దిద్దుకొని ఇంటికి మామిడి తోరణాలు కట్టుకొని పూజా మందిరాన్ని కూడా శుభ్రం చేసుకుని ఆవునేతి దీపం వెలిగించి దీపంకి గంధం రాసి బొట్టు పెట్టి ఓం ఐం దీపలక్ష్మీ నమః అని పూజించి తర్వాత లఘువుగా విఘ్నేశ్వర పూజ చేసుకొని తర్వాత సీతారాముల ఫోటోకి కొంచెం నీళ్లు చల్లి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి సువాసన వచ్చేటటువంటి పూలమాల సమర్పించి, ముఖ్యంగా ఈ రోజున అంటే వచ్చిన వారు ఇలా పూలమాల వేసిన తర్వాత వచ్చిన వారు సీతారాముల అష్టోత్తరాన్ని చదువుకుంటూ పూజించడం మంచిది. రాకపోతే ఓం శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూ ఒక నూట ఎనిమిది సార్లు పుష్పాలతో కానీ అక్షంతలతో కానీ పూజించి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ఈరోజు ముఖ్యంగా వడపప్పు, పానకం, పొంగలి ఇవి నైవేద్యం పెట్టాలి స్వామికి. నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి తర్వాత మన ఇంట్లో అందరి పేర్లు పూజకి ముందు ఆఖరికి చెప్పుకొని కుటుంబ సభ్యులందరినీ సంపూర్ణంగా ఆయురారోగ్యాలతో ఉండేలాగా చూడమని, మేం చేసే వృత్తి వ్యాపారాలు కలిసి రావాలని నమస్కరించుకోవాలి. ఈ విధంగా పూజించుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున అంటే కొంతమందికి పిల్లలు ఉంటారు కదా, పిల్లలకి వివాహం కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. వివాహం కానటువంటి పిల్లలు ఉన్నవారు ఈ రోజున కళ్యాణ దంపతులు సహజంగా రామాలయంలో రేపటి రోజున ఆ సీతారాముల వారి కళ్యాణం జరుగుతుంది కదా, స్వామికి పూలదండలు సమర్పించినట్లయితే పిల్లలకు త్వరగా కళ్యాణం జరుగుతుంది. అంతేకాకుండా కొబ్బరి బొళ్ళం సమర్పిస్తే కూడా చాలా మంచిది. అంటే కొంతమందికి పిల్లలు పుట్టకపోవడం కానీ, పిల్లలు లేక అలా బాధలు అంటే ఉండి వారికి తరచుగా అనారోగ్యాలు ఉండడం, లేకపోతే పిల్లలు లేకపోవడం, ఇలా బాధపడేటటువంటి వారు కూడా రేపటి రోజున కొబ్బరి బొండం స్వామికి సమర్పించినట్లయితే వారి యొక్క పిల్లలు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉంటారు. ఈ విధంగా శ్రీరామనవమిని జరుపుకోవాలి. అంతేకాకుండా రేపటి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అంటే వేసవి కాలం కనుక మంచినీటిని ఎవరికైనా దానం చేయడం కానీ, ఎక్కడైనా నలుగురు కలిసి చలివేంద్రం ఏర్పాటు చేయడం కానీ ఇలా చేసినా కూడా చాలా మంచిది. అందరికీ కూడా ఆ సీతారాములు సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగజేయాలని మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫున అందరం కోరుకుంటున్నాము. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.